అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. మరి పాటలు వినాలంటే టేప్ రికార్డర్కి ఒక విశిష్ట స్థానం ఉందండి. 90ల్లో 80ల్లో టేప్ రికార్డర్లో మరి పాటలు ప్రతి ఇంట్లో ప్రతి షాపులో కూడా చిన్న మనకి ఈ వాక్మ్యాన్ దగ్గర నుంచి పెద్ద పెద్ద టేప్ రికార్డర్స్ ఉండేవండి. మరి నా దగ్గర ఈ కలెక్షన్స్ టేప్ రికార్డర్లో కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి. వీటిని మీకు ఒకసారి చూపిస్తానండి. ఆ రోజుల్లో ఏ ఏ కంపెనీలు ఎక్కువగా టేప్ రికార్డర్స్ మనకు వాడామో ఏంటో ముందుగా ఇది చూస్తే ఈ విధమైనటువంటి క్యాసెట్స్ వచ్చేవండి టేప్ రికార్డర్లో. ఈ క్యాసెట్స్ లోపల ఈ టేప్ రికార్డర్లో వేసి పాటలు అవి కూడా మనకి చేసేవారు. ఇది ఒకసారి ఇక్కడ చూద్దాం. ఈ విధంగా క్యాసెట్స్ ఉండేవండి. ఈ క్యాసెట్స్లో మనకి కంపెనీ క్యాసెట్స్ ఉండేవి, అదేవిధంగా ప్రైవేట్ రికార్డింగ్ చేసేవారు అండి. నచ్చిన సినిమాల నుంచి పాటలను ఏరి కోరుకొని ఒక క్యాసెట్లో దీన్ని వాడేవారండి. మరి ఈ విధమైనటువంటి టేప్ రికార్డర్లు చాలా ఎక్కువ. జనరల్గా టేప్ రికార్డర్లు పాడైపోతే ఈ విధంగా పైకి తీసేసి టేప్ని ఆడుకునేవారండి పిల్లలు కానీ దీన్ని ఆడేవారు. అప్పుడప్పుడు టేప్ కట్ అయిపోతే దీన్ని మళ్ళా జాగ్రత్తగా చిన్న గొమ్మేసి అంటించేసి మళ్ళీ దీన్ని ఒక పెన్సిల్ కానీ ఏదైనా పెట్టేసి తిప్పేసేవారండి. తిప్పేస్తే ఇది క్లోజ్ అయిపోయేది. మళ్ళీ దీనికి రిపేర్లు చేసేవారు. ఈ బోల్ట్లు ఇప్పి లోపల రిపేర్లు కూడా చేసేవారండి. ఎంత అనుభవాలు ఉండేవండి. ఒకసారి టేప్ రికార్డర్స్ అన్నింటినీ కూడా మీకు వరుసగా చూపిస్తాను. ఇది నేషనల్ పెనసోనిక్, కొంచెం చిన్న సైజు టేప్ రికార్డర్ అండి. చూశారు కదా. ఇది రేడియో కూడా లేదండి, only tape recorder, National Panasonic tape recorder. ఇది BPL అండి, BPL Sanyo. ఇక్కడ చూసినట్లయితే ఈ BPL కంపెనీకి సంబంధించి ఆ రోజుల్లో టేప్ రికార్డర్స్ చాలా ఫేమస్ అండి. ఇది చాలా బరువుగా ఉంది. సోనీ కంపెనీ, సోనీ అంటే ఒక బ్రాండ్ ఆ రోజుల్లో. ఈ సోనీ కంపెనీకి సంబంధించి ఇక్కడ చూస్తే టేప్ కమ్ రేడియో రెండూ కూడా ఉన్నాయండి. ఇందులో ఇక్కడ ఎన్ని పాటలు వస్తున్నాయో కూడా కౌంట్ చేసే విధంగా నెంబర్స్ రొటేట్ అయ్యేవండి. ఈ విధంగా ఈ చాలా పాతకాలం నాటి టేప్ రికార్డర్స్. ఈ టేప్ రికార్డర్ చూస్తే షార్ప్ కంపెనీకి సంబంధించి పెద్ద సైజు. ఈ టేప్ రికార్డర్లో చాలా వందలాది మోడల్స్, వేలాది మోడల్స్ ఉండేవండి. ఈ స్పీకర్స్, రెండు స్పీకర్స్ దీనికి సంబంధించినంతవరకు.
ఇక్కడ ఇంకొక టేప్ రికార్డరు, ఇది షార్ప్ కంపెనీదే. ఇది చాలా పెద్ద, బరువు ఎక్కువ ఉంది. దీనికి ప్రత్యేకత ఏంటంటే స్పీకర్స్ బ్యాక్ సైడ్ అటాచ్ చేసుకోవచ్చు, టేప్ కమ్ రేడియో. ఇక్కడ స్పీకర్స్ అటాచ్ చేసుకోవడానికి స్పీకర్స్ కూడా ఉన్నాయండి. ఇది ఇప్పటికీ కూడా చక్కగా పనిచేస్తుందండి ఈ టేప్ రికార్డర్. ఇది ఒక కంపెనీ. దీని తాలూకా ప్రత్యేకత ఏంటంటే ఇది ఇంకా టేప్ రికార్డర్స్ అనేవి ఇంకా వాడుకలో కనుమరుగైపోయే రోజుల్లో వచ్చినటువంటి టేప్ రికార్డర్. సీడీలు రావడం ప్రారంభమైంది. ఈ సీడీలు కూడా ఇక్కడ ఇచ్చారండి. సీడీ ఇందులో ప్లే చేసుకోవచ్చు, అదేవిధంగా టేప్ రికార్డర్ ప్లే చేసుకోవచ్చు. ఇక్కడ డిజిటల్ కౌంటింగ్కి ఎన్ని పాటలు వచ్చాయి అన్నది కూడా డిజిటల్ కౌంటింగ్కి వచ్చిందండి. ఇంకా తర్వాత ఒకటే ఒకటి టేప్ రికార్డర్లు అన్నీ కూడా కనుమరుగైపోయాయి. ఇది చూసినట్లయితే ఇది చాలా ఫేమస్ నేషనల్ కంపెనీ. ఎక్కువ మంది ఈ టేప్ రికార్డర్స్ని యూజ్ చేశారండి. ఇది చాలా ఫేమస్, ఇప్పటికీ కూడా చక్కగా పనిచేస్తుందండి. మరి మీరు ఎప్పుడైనా సరే ఇటువంటి టేప్ రికార్డర్స్ వాడితే అప్పుడప్పుడు షాప్స్లో అది చిన్న చిన్న షాప్స్లో అది టేప్ రికార్డర్కి మిషన్ ఒక్కటే వేసేసి అందులో క్యాసెట్ వేసి పాటలు పాడించేవారండి. చిన్న చిన్న స్పీకర్స్కి కనెక్ట్ చేసి ఇష్టమైన పాటల్ని పదే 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 ఎక్కువగా వేసేవారు. ఈ నేషనల్ కంపెనీ అనేది చాలా ఫేమస్ కంపెనీ అండి. ఇది చూడండి, చాలా బరువు ఉందండి ఈ టేప్ రికార్డర్. ఇది కూడా 2 in 1. ఇది ఇంపోర్టెడ్ సెట్. ఇది కొంచెం చిన్నది, ఇక్కడ పై క్యాప్ ఏదో డ్యామేజ్ అయింది. చాలా మంచి టేప్ రికార్డర్ అండి. సోనీ కంపెనీకి సంబంధించి ప్రతి టేప్ రికార్డర్కి ఆ రోజుల్లో ఈ విధంగా హ్యాండిల్స్ వచ్చేవండి. ఎక్కడికైనా సరే పిక్నిక్స్ అవ్వచ్చు, వేరే ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఈ టేప్ రికార్డ్స్ని తీసుకొని వెళ్ళేవారండి. ఇప్పుడు మీకు ఒక టేప్ రికార్డర్లో వేసి చూపిస్తానండి. ఇది రేడియో కమ్ టేప్ రికార్డరు. ఇక్కడ చూసినట్లయితే సౌండ్ తగ్గిద్దాం. ఇక్కడ రేడియో టేపు. ఈ టేప్ రికార్డర్లో మనం ఈ విధంగా పెడితే టేప్ ఆన్ అవుతుందండి. ఇక్కడ ఈ క్యాసెట్స్ మనం వేసినట్లయితే తిరుగుతున్నాయండి. ఒకసారి వేసి చూద్దామండి. రేడియో కూడా చక్కగా పనిచేస్తుందండి. మరి ఇవన్నీ కూడా చాలా పాతకాలం నాటి మధురమైనటువంటి జ్ఞాపకాలండి. ఇంకొక టేప్ రికార్డర్ మీకు వేసి చూపిస్తాను ఒక క్యాసెట్. ఇది నేషనల్ పెన్షన్, నేషనల్ కంపెనీ అండి.
మీరు ఎవరైనా సరే మరి టేప్ రికార్డర్తో బాగా మాకు తెలుసు పలానా కంపెనీ అంటే వేసానండి, ప్లే చేద్దాం. సప్లై రావట్లేనట్టుంది, వస్తుందండి. ఒకసారి క్యాసెట్ తిరిగేసి వేద్దాం.
పూజాం కరిష్యే.
పని చేస్తుందండి. ఇది కొంచెం సర్వీసు ఇంకా అది చిన్న చిన్నవి ప్రాబ్లమ్స్ తప్ప ఇవి బాగా పనిచేస్తున్నాయండి. మీరు ఎవరైనా సరే మరి ఈ టేప్ రికార్డ్స్ని ఎటువంటి టేప్ రికార్డ్స్ వాడారో ఏంటో చూస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.